శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సుబ్రహ్మణ్యం వరద. ఆహా, ఆ తదుపరి డ్రాలో ఆరవ జత వారు పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ కె నిసార్ గారు, ఉరవకొండ వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి ఏడవ నెంబర్ హెవీ హెవీ కాంపిటీషన్ జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొండ లాంటి కమాండ్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఉజ్జు నగర్ వారు కూడా సిద్ధంగా ఉండాలా.
హలో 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 ఆ. పందెంలో పందెంలో ఉన్నా, రేపు చేయను.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, పావులూరు వీరాస్వామి చౌదరి గారు పోరాడాలా. లక్ష ఇరవై వేల రూపాయలు కాసు శ్రీనివాస్ రెడ్డి గారి కట్ట. ఆహా, రవాలా విజల్స్ కేకలు. ఆహా, గేరు మార్చాలా, ఎక్సలేటర్ తక్కాలా. ఆహా, రప్ప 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 నిలబడి ఆశామాషగా లేదు మరి. ఆహా,
ఎవరు? ఆ.
రేపు రేపు ఫోన్ చేయండి, ఈడ పందెం ఉంది ఒకటి.
రావాలా విజిల్స్. ఆహా, కేక కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్లు వెనకబడి మూడవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఆ తదుపరి ఆరవ నంబర్ వారు సిద్ధంగా తీసుకురావాలా. ఏడవ నంబర్ నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి బహుమతి కైవసం చేసుకుంటున్నటువంటి జత శ్రీ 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 బోరెడ్డి కేశవరెడ్డి గారు, శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ శ్రీ మట్టుపల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో, మట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి సుంకి సారికారెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం సూర్యాపేట జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
హలో అన్నా, హలో ఏఎస్పీ ఏనది?
వీర నరసింహారెడ్డి జూనియర్ గండ్రీవ గిత్తల జత కూడా సిద్ధంగా ఉండాలా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా నీళ్లు బయట పోసుకోవాలా మీరు? ఏమయ్యా అన్నా కమిటీ వారు నీళ్లు లోపల వస్తున్నారు, ఇంకా జతలున్నాయి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
ఏమైంది? ఎక్కడ పోతున్నాడు? ఎక్కడ పోతున్నా? ఏమైంది?
ఆహా! పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్ మరి పోరాడాలా. ఎడమ వైపు గిత్త పేరు వరద, కుడివైపు గిత్త పేరు సుబ్రహ్మణ్యం. ఆహా! ఆరవ జత తీసుకురావాలా. పుట్లూరు వాసుదేవరెడ్డి గారు, పి ఎంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు తీసుకురావాలా. అబ్బో, ఏపు విమానం మోత మోగుతుంది. ఆహా ఆహా ఆహా! పూర్తిగా టచ్ అవ్వాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, అనా రోడ్డు మీద ఉన్నటువంటి మోటార్ సైకిల్స్ కానీ కార్లు కానీ తీయాలా? పోలీసు వారు వెళ్తున్నారు, గాలి తీసేస్తారు చెప్తున్నాం, మీ ఇష్టం. ఇక అక్కడ గుడి దగ్గర కూడా పార్కింగ్ ఏరియా ఏర్పాటు చేశారు. బాబు చిన్న, ఏయ్ చిన్న చెట్టు దిగాల, జాగ్రత్త, దిగు.
వాడు కొనాకులో కూర్చున్నాడు. చిన్న పిల్లాడు, పెద్దోడు కాదు.
ఆ తదుపరి ఏడవ జత మంచి కాంపిటీషన్ జత బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, శ్రీ మెట్టుపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి సుంకి సారికారెడ్డి గారు, సాయత్ రెడ్డి గారు, హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా.
వాడు ఎంత ప్రశాంతంగా కూర్చున్నాడు.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండ్రీవ గిత్తలు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క నిమిషం ఆరు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఈ రౌండ్లో అరించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మళ్ళీ ఇతను తిరుగుతాడు, అతను తిరుగుతాడు, అంతా తిరుగుతాడు, చుట్టుముట్టు తిరుగుకుంటూ తిరుగుతాడు.
ఆహా, పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురువ వారి జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మరి పోరాడాలా? ఆహా ఆహా, అబ్బో వేట మొదలైంది. ఆహా ఆహా ఆహా, ఆరవ జత వారు తీసుకురావాలా? సమయం ఐదు నిమిషాలు. వీరాస్వామి చౌదరి గారు సమయం ఐదు నిమిషాలు. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్ మరి. ఆహా, అబ్బో ఆహా, పూర్తిగా టచ్ అవ్వాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలనా, అటు చివరికి వెళ్ళాలా, మరలా తిరగాల, తిరిగి ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగాల. ఆహా అన్నా, నువ్వు సైడ్ వెళ్ళిపోవాలా, కమిటీ వారు సైడ్ పంపించాలా. ఆహా, సమయం మీకు మూడు నిమిషాలు. అన్నా నువ్వు సైడ్ వెళ్ళిపోవాలా. సమయం మూడు నిమిషాలు. అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, సమయం ఆఖరి రెండు నిమిషాలు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఈ రౌండ్లో ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలోను నూట అరవై ఎనిమిది అడుగుల రెండున్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగాల, ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలన్నా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. సమయం ఆఖరి ఒక్క నిమిషం.
ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆఖరి నలభై సెకండ్లు ఇంకా పోవాలా? సమయం ఆఖరి ఇరవై సెకండ్లు. ముప్పై ఐదు అడుగుల ఒకటిన్నర ఇంచు దూరాన్ని లాగితే బార్డర్ లైన్ గమనించుకోవాలా? ప్రస్తుతానికి సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు. ప్రస్తుత పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరాస్వామి చౌదరి గారు, బల్లికురువ బల్లికురువ మండలం, బాపట్ల జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల తొమ్మిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతల్లో గాను ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇక్కడ వాటర్ బాటిల్ తీసుకొని నీళ్ళు ఆడ నీళ్ళు తీసుకురా. ఆయన అడిగి బాటిల్ ఇప్పిస్తాము, బాటిల్ ఇప్పించుకోండి. అనా హలో ఓనా ఓనా తెచ్చుకొని మళ్ళీ
పద్దెనిమిది వందల తొమ్మిది అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి లాగిన ఐదు జతల్లో గాను ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.